వయసు పైబడే కొద్దీ జుట్టు నెరియడం సర్వసాధారణం. కానీ నేటి కాలంలో చిన్న వయసులోనే జుట్టు తెల్ల రంగులోకి మారుతుంది. ఓ రకంగా చెప్పాలి అంటే నేటి కాలంలో యువతలో ఈ సమస్య సర్వసాధారణమైపోయింది. పోషకాహార లోపం, వాతావరణ కాలుష్యంతో పాటు ఇందుకు ఇంకా అనేక కారణాలు ఉన్నాయి అంటున్నారు నిపుణులు. దీనివల్ల చిన్నతనంలోనే పిల్లల వయసు ఎక్కువగా కనిపించి క్రమంగా వారిలో ఆత్మన్యూనతా భావం కలుగుతుంది. సాధారణంగా తెల్ల జుట్టు సమస్యను అరికట్టేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాటిని దాచడానికి చాలామంది హెయిర్ కలర్లు ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఇది శాశ్వత పరిష్కారం కాదు. అంతకంటే ముందుగా చిన్నతనంలోనే జుట్టు నెరియడానికి గల కారణాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం. చిన్న వయసులో జుట్టు తెల్ల రంగులోకి మారడానికి కారణాలను గజియాబాద్లోని చర్మ వ్యాధి నిపుణురాలు డాక్టర్ సౌమ్య సచ్దేవా వివరించారు. ఆమె ఏం చెబుతున్నారు అంటే, నేటి రోజుల్లో పదహారు నుంచి ఇరవై ఎనిమిదేళ్ల పిల్లల్లో జుట్టు నెరిసే సమస్య ఎక్కువగా కనిపిస్తోంది. దీని వెనుక చాలా కారణాలు ఉన్నాయి. వ్యవస్థాగత కారణాలు కూడా ఉండవచ్చు. శరీరంలో పలు రకాల పోషకాలు లేకపోవడం వల్ల కూడా ఈ సమస్య తలెత్తుతుందట. అకాలంగా జుట్టు తెల్లబడటానికి గల కారణాలు అన్వేషించడానికి vitamin B twelve, D three, thyroid, serum ferritin పరీక్షలు చేయించుకోవచ్చు. ఈ బ్లడ్ టెస్ట్ల ద్వారా శరీరంలో ఏ విటమిన్ తక్కువగా ఉందో తెలుసుకోవచ్చు. దీని ఆధారంగా వైద్యులు సప్లిమెంట్లను ఇస్తారు. అలాగే అనారోగ్య జీవన శైలి కూడా జుట్టు అకాలంగా నెరిసిపోవడానికి మరొక ప్రధాన కారణం. వీటిలో మద్యం, సిగరెట్, ఇతర వ్యసనాలు, జంక్ ఫుడ్ అధికంగా తీసుకోవడం, రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం, ఉదయం సరైన సమయానికి నిద్ర లేకపోవడం వంటితో పాటు చెడు ఆహారపు అలవాట్లు కూడా కారణమే. ఈ జీవనశైలి కారకాలన్నీ కలగలిసి జుట్టును ప్రభావితం చేస్తాయి. అంతేకాకుండా ఈ రోజుల్లో కూరగాయలు, పళ్లలో అనేక రసాయనాలు కలుపుతున్నారు. వీటిని తిని జుట్టు త్వరగా నెరిసిపోతుందని డాక్టర్ సౌమ్య హెచ్చరిస్తున్నారు. ఇక కొన్ని సమస్యలు వంశపారంపర్యంగా రావడం మనం గమనిస్తూనే ఉంటాం. అలాంటి వాటిలో జుట్టు తెల్లబడటం కూడా ఒకటి. పిల్లల తల్లిదండ్రులకో వారి తాత ముత్తాతలకో ఇలా చిన్నతనంలో జుట్టు నెరిసే సమస్య ఉంటే వారికి కూడా చిన్నతనంలోనే ఈ సమస్య వచ్చే అవకాశాలుంటాయి.